ఎక్స్టెన్షన్ అనేది యూస్ చేసినా కూడా చేయనట్టుగా అనిపించి ఇంకా లైట్ వెయిట్ వేసుకున్న నెయిల్ పాలిష్ లాంగ్ లాస్టింగ్ ఉండాలి, షైనింగ్గా ఉండాలి. దానికోసం నేను రబ్బర్ బేస్ జెల్ని యూజ్ చేశాను. ఇది చాలా అంటే చాలా కలర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఏంటి ఎలా యూజ్ చేయాలనేది చూద్దామా? స్క్రీన్ మీద చూపిస్తున్న ప్రాసెస్ వచ్చేసి డ్రై మ్యానిక్యూర్ అంటారు. ఇంకా ఇంకా డీటెయిల్గా చూడాలి అంటే ఛానల్లో డ్రై మ్యానిక్యూర్ ఎలా చేయాలో ఉంది వీడియో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే లింక్ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. తను అడిగిన దాని ప్రకారంగా నెయిల్ టిప్స్ ప్రజెంట్ మార్కెట్లో చాలా ట్రెండీగా ఉన్నాయి విత్ నంబర్స్తోని. ఈ నంబర్స్ ఉండడం వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్. ఎలా అంటారు, నెక్స్ట్ హ్యాండ్కి మనకి నంబర్స్ గుర్తుపెట్టుకుంటే మళ్ళీ వెతుక్కునే పని ఉండదు కదా. ఈ నంబర్ కరెక్ట్గా ఫిట్ అయింది అనేసి మనకి ఈజీగా అర్థమవుతుంది. సో నేను గ్లూ హెల్ప్తోని నెయిల్స్ని ప్యాచ్ చేశాను. కేర్ఫుల్ అండోయ్, ఎందుకు చెప్తున్నానంటే ఈ సైడ్స్ అనేది ఎక్స్ట్రా ఉందనుకోండి, తర్వాత అవి గుచ్చుకుంటూ పెయిన్ఫుల్గా ఉంటుంది, కొంతమందికి రెడ్ అవ్వడము ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అంతే జాగ్రత్తగా నంబర్స్ కూడా గుర్తుపెట్టుకోండి. యాజ్ యూజువల్గా నేను మొత్తం ఎక్స్ట్రా ఉన్న ఆ నంబరింగ్ని కట్ చేశాను, బఫింగ్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఈ నెయిల్ టిప్స్ని షార్ట్గా ఉన్నాయి కాబట్టి మనం బఫింగ్ చేసుకునేటప్పుడు మన ఒరిజినల్ బెడ్కి తగలకుండా కేర్ఫుల్గా సాఫ్ట్ బఫర్తోని క్యూర్ చేసుకోండి, I mean rough చేసుకోండి, ఓకేనా. సో షేపింగ్ కోసం నేను రఫ్ బఫర్ని యూజ్ చేస్తున్నాను, సైడ్ కూడా సెటిల్ చేస్తాను. సో ఎక్స్టెన్షన్ పెట్టానో లేదో ఎలా ఉంది అంటే పెట్టినట్టుగా అనిపిస్తుందా చెప్పండి. అంటున్నానంటే మీరు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది? ఫస్ట్ ఇది చూడండి, నెయిల్ ఎక్స్టెన్షన్ పెట్టినట్టుందా? అంతే లెంత్ ఉంది కదా. సో ఇప్పుడు మనము రబ్బర్ బేస్ జెల్ గురించి మాట్లాడుకుందామా? సో ఇది కొంచెం థిక్గా ఉండే నెయిల్ పాలిష్ లాగానే ఉంటుంది, చాలా కలర్స్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి. సో దీని పర్పస్ ఏంటి అని చూస్తే మనము ఫేక్ I mean extension మీద పెట్టనివ్వండి, లేదంటే మన ఒరిజినల్ నెయిల్ మీద, ఇలా దేని మీద అయినా అప్లై చేసుకున్నా కూడా మనకి స్ట్రాంగ్నెస్ని ఇవ్వడానికి ఈ బేస్ జెల్ని యూజ్ చేస్తారు. సో నెయిల్ బెడ్ కొంతమందికి చాలా తిన్నుగా ఉంటుందండి. ఎంత తిన్నుగా ఉంటుందంటే అంటే లోపల స్కిన్ కూడా కనపడేంత తిన్నుగా ఉంటుంది. అలాగే వెరీ వెరీ టీనీ అంటారు అనమాట, దాన్ని స్కిన్నీ అని కూడా అనొచ్చు. వాళ్ళకి ఇలాంటి బేస్ జెల్స్ యూజ్ చేయడం వల్ల ఒకలాంటి స్ట్రాంగ్నెస్ ఏర్పడుతుంది, అలాగే లైట్ వెయిట్ కూడా ఉంటుందన్నమాట. సో అప్పుడు ఏమవుతుందంటే నెయిల్ విరిగిపోవడం కానీ ఇంకా నెయిల్కు డ్యామేజ్ అవ్వడం కానీ ఇలా ఏమీ జరగదు. సో ఇప్పుడు చూశారు కదా మీరు, ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా. కామెంట్ అనేది ఫర్దర్గా నేను ఇంకా ఇంకా మూవ్ అవడానికి నాకు చాలా హెల్ప్ చేస్తుంది. మీకు ఎలా అనిపించిందో ఎలా అర్థమవుందో కూడా నాకు తెలుస్తుంది కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి, ఓకేనా. సో అప్లికేషన్ అనేది వెరీ వెరీ ప్రాపర్ వేలో చేయాలి, చాలా తక్కువగా తీసుకోవాలి, ఎక్కువగా స్ప్రెడ్ చేయాలి, ఓకేనా. ఆఫ్టర్ అప్లికేషను మనము ఎసిటోన్ యూజ్ చేసుకుంటూ మనం దాని క్లీనింగ్ అనేది ప్రాపర్గా చేసుకోవాలి, ఓకేనా? సో అప్లికేషన్ బఫింగ్ అంతా అయిన తర్వాత ఏమన్నా అనిపించిందా? ఏం అనిపించలేదు కదా అన్నట్టు ఎక్స్టెన్షన్ కూడా పెట్టాను. ఇప్పుడు వచ్చేసి నేను ఒరిజినల్ నెయిల్స్ మీద అప్లై చేస్తున్నాను, ఓకేనా? అంటే ఎటువంటి ఎక్స్టెన్షన్ అనేది యూజ్ చేయకుండా నేను ఈ రబ్బర్ బేస్ జెల్ని అప్లికేషన్ చేస్తున్నాను, ఓకేనా? సో చేసిన దానికి చేయని దానికి తేడా చూడండి, జస్ట్ షైనింగ్ మాత్రమే ఉంది. ఫైనల్గా ఇలా ఉన్న నెయిల్స్ని ఇలా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, అలా చేశాను. ఇప్పుడు దీని మీద మనకు నచ్చిన నెయిల్ ఆర్ట్ని, that short nail ఆర్ట్స్లో చాలా చాలా ఉన్నాయి కాబట్టి ప్రతిదీ మనం చేసుకోవచ్చు. Thank you so much అండి. బాయ్.